ఫేమస్ కాకుండా ఒక 2 టైమ్స్ తిన్నాను.
అప్పటికి ఇప్పుడు ప్రైజెస్ ఏమైనా డిఫరెంట్ వచ్చిందా?
20 రూపీస్ అన్న, 20 రూపీస్ తేడా అంతే, ఎక్కువ అయినాయి.
ఎలా ఇప్పుడు రష్ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది?
నా టేస్ట్ మాత్రం చాలా బాగుందన్న.
టేస్ట్ మారలే, జనాలు పెరిగారు, తీసుకోవడం కష్టం అవుతుంది.
జనాలు పెరిగారు, అవును, చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంతే కదా, ఎంతసేపు పట్టింది మీకు?
40 మినిట్స్ పట్టిందన్న.
ఓకే, కొంచెం పెద్దగా పెడితే బాగుంటుంది అంటావా?
అవును, ఏదన్నా ప్లేస్ ఎక్కువ చాలా కొంచెం పెద్దగా ఉండి పెడితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాము.
ఓకే, అంటే రష్
రష్ ఉన్నారు కదా, ప్లస్ ప్లేట్లు తెచ్చేటప్పుడు కూడా మీద పడుతుంది, చాలా కష్టమైంది.
ఓకే.
నేను భీమవరం.
అవునా? అంటే ఎలా ఫస్ట్ టైం రావడం?
ఇదే ఫస్ట్ టైం. సోషల్ మీడియాలో చూసాం, ఈరోజు సినిమాకి వచ్చాం అన్న రవితేజ అన్న సినిమాకి.
ఓకే
సరదాగా ఒకసారి తినిపోదామని వచ్చాం.
ఓకే, ఏమైంది మరి?
ఏ లే, ఆంటీని చూసినా చాలు చాలు, భోజనం ఇంకోసారి చేయొచ్చు.
అంతేనా? అంతే మొత్తానికి ఆంటీని చూడడానికి వచ్చారు.
ఓకే చాలు, చూసిపోదామని వచ్చిన, తినడానికి కాదు.
బాగుందండి.
టేస్ట్ మీరు అనుకున్నాడు వచ్చాను కరెక్ట్ ఉందా?
ఓకే, టేస్ట్ బాగానే ఉన్నది.
ఓకే, అంటే కాదు క్రౌడ్.
క్రౌడ్ మరి ఫుల్ ఉన్నా చూస్తారు కదా అందరూ. ఈ క్రౌడ్ ఒకసారి చూద్దాం, అందరు రావడం జరిగింది.
అవునవునవును, అందరూ ఇట్లనే ఒక్కసారి ఆంటీని చూద్దామని వస్తున్నారు.
అలా ఒకళ్ళు అలా మొత్తం సిటీ మొత్తం రావడం వల్ల క్రౌడ్ ఎక్కువ అనిపిస్తుంది.
సిటీలో డిస్ట్రిక్ట్లో నుంచి కూడా వస్తున్నారు.
అది మొత్తం అలా.
ఓకే,
ఓకే, thank you అండి.
ఏం పేరన్నా?
అన్న
మురళి ఇక్కడ అయితే
ఎక్కడి నుంచి వచ్చారా?
బేగంపేట నుండి వచ్చినాము
బేగంపేట
ఆంటీ దగ్గర ఫస్ట్ టైమా?
ఇక్కడ తిందామని.
ఇంతకుముందు?
First time.
First time వచ్చినాము, గంట సేపు లోపల నిలవడము, గంట తర్వాత దొరికింది. రేట్లు బాగా పెంచేసారు. ఇంతకుముందు 170 180 ఉండే, ఇప్పుడు 270, 2 కర్రీస్తోని 270 వరకు చేశారు.